అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా ఒక అంశం షవ్వాలు నెలలో, షవ్వాలు మాసం నెలలో ఉండే 6 రోజాల ఉపవాసాల ఒక ఘనత. అంటే రంజాన్ ఏదైతే నెల తర్వాత షవ్వాల్ నెల ఏదైతే ప్రారంభం జరుగుతుందో ఆ నెలలో మనము 6 రోజులు ఉపవాసం ఉంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. సహీ ముస్లిం హదీస్ 1164 హదీస్ నంబర్. అయితే ఎవరైతే షవ్వాల్ నెలలో 6 రోజులు ఉపవాసం ఉంటారో వారు సంవత్సరం మొత్తం ఉపవాసాలు ఉన్నతో సమానము అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. ఒక నెలలో 30 రోజులు ఉంటాయి, షవ్వాలు 6 రోజులు, సంవత్సరంలో 360 రోజులు ఉంటాయి. అంటే 360 రోజులు ఉపవాసాలు ఉన్నతో సమానం షవ్వాలు 6 రోజాలు. చూసారా సోదరులారా, దీని యొక్క ఘనత ఎంత ప్రాముఖ్యత ఉందో. అంటే రంజాన్ అయిపోయిన తర్వాత ఎవరైతే షవ్వాలు ఉంటారో దీని ప్రాముఖ్యత ఎంతగా ఉంది సోదరులారా. అంటే ఉపవాసం అనేది భక్తిని పెంచుతుంది. ఉపవాసం వలంగా మనిషి తప్పుడు మార్గం నుంచి వెళ్ళి ఆగుతాడు. ఉపవాసం వలంగా మంచితనంగా ఉండడానికి మారతాడు. ఉపవాసం వలంగా తన వ్యక్తిగతంగా ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతాయి సోదరులారా. ఉపవాసం అనేది ఉపవాసం వెళ్ళడానికి ఒక ద్వారమే ఉందని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. రయ్యాన్ ఆ ద్వారం పేరు. కేవలం ఉపవాసం పాటించేవారు మాత్రమే ఆ ఒక దర్వాజా నుంచి వెళ్ళి జన్నతులకు వెళ్తాడు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. ఇప్పుడు మనం ఈ షవ్వాల్ ఉపవాసాల యొక్క ఘనత మనం తెలుసుకున్నాం సోదరులారా. దీని తర్వాత ఇంకొక సందర్భాన్ని గురించి మనం చర్చించుకుందాం ఈ వీడియోలో. వీడియో పూర్తిగా చూడండి సోదరులారా. ఏదైతే రమదాన్ అయిపోయిందో, షవ్వాల్ నెలలో వచ్చామో, ఈ రంజాన్ నెలలో మనము నేర్చుకున్నవి ఏమిటి సోదరులారా? రంజాన్ నెలలనే కేవలం నమాజులు చదువుతున్నారు. రంజాన్ అంటేనే ఈమాన్ అనేది చాలా జజ్బగా ఉంటుంది. రంజాన్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ సదా విధంగా ఏ విధంగా గడుపుతున్నారో ఆ విధంగా గడుపుతున్నారు. అంటే ఈమాన్ అనేది పాత కూడా పడుతుంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు, ఈమాన్ అనేది ఈమాను పురాణా బీ హోతా, అంటే ఈమాన్ అనేది పాత కూడా పడుతుంది. ఎలా అయితే మన దుస్తులు పాత పడతాయో అదేవిధంగా మన ఈమాను కూడా పాతపడుతుంది. దీనికి ఉదాహరణ, మనం రంజాన్లో ఎంతగా పాటిస్తామో, 5 పూటలు నమాజ్కి వెళ్ళి రోజా ఉండి జకాత్ ఇచ్చి సదకాలు ఇచ్చి ప్రతి ఒక్క దాన ధర్మాలు అన్నీ చేస్తూ ఉంటాము. కానీ మిగతా నెలల్లో వచ్చేసరికి అది కనబడట్లేదు. అంటే అక్కడ పాతబడిపోయినట్టే కదా. కేవలం రంజాన్ నెల ఒక్కరినే ఇబాదత్ చేస్తున్నారు. ఎప్పుడైనా చూసుకున్నట్లయితే జుమ్మా జుమ్మాకి వెళ్తారు. అందుకే సాల్కా ఎక్ టక్కర్, సాల్కి కాట్కి ఆట్కి అని ఏదైతే టక్ ఉన్నాయో అది మాత్రమే చేస్తున్నారు. కొంతమంది ఏదైతే ఇప్పుడు రంజాన్ నెలలో ఉన్నారు, రంజాన్ మాసం అయిపోయిన తర్వాత రంజాన్ ఏదైతే ఈదుల్ ఫిత్ర్ నమాజ్ అయిపోయిన తర్వాత మగ్రిబ్ ఇషా నుంచి ఎవరు కనబడరు, మసీదులు ఖాళీగా ఉంటున్నాయి సోదరులారా. సోదరులారా, మనకు రమదానులు మన జీవితంలో ఎన్నో వస్తున్నాయి.
మరియు మనం ఇంకా నేర్చుకోవట్లేదు. ముస్లింల మీద ఏదైతే మనం పుట్టిన పర్పస్ ఏంది, మనం పుట్టిన అర్థం ఏంటిది, మనం ఇబాదత్ కోసమే పుట్టాము. మనం ఏం చేస్తున్నాం సోదరులారా? మనకు ఎన్నో గుణపాఠాలు జరుగుతున్నాయి, ఎన్నో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నో మనకు చూపెడుతున్నారు. ఈనాడు ఒక 5 సంవత్సరాల క్రితం ఏదైతే కరోనాకు సంబంధించి వచ్చింది, అల్లా దాని ఒక అజాబు, అదొక ఆజ్మాయిషి వచ్చింది. ఇప్పుడు పలస్తీన్లో జరుగుతుంది, ఇంతకుముందు అమెరికాలో, ఇంతకుముందు సౌదీ అరేబియాలో, ఎక్కడ కానీ అజాబులు జరుగుతున్నాయంటే ప్రతి వ్యక్తి తనకు తాను చూసుకోవాలి, నేను ఏ తప్పులు చేస్తున్నాను. యావత్తు ప్రపంచంలో ముస్లిం అనే వ్యక్తి ఇస్లాంను పాటించకుండా షిర్కులో, బిదతులో, ఇస్లాంలో లేని పనులన్నీ చేసుకుంటూ నష్టపోతున్నాడు సోదరులారా. మనము ఖచ్చితంగా మనము ఇబాదత్ చేసే పరిస్థితి మనకుంది. ఖురాన్ చదవాలి, ఇబాదత్ చేయాలి, 5 పూటల నమాజ్ చదవాలి, ఇస్లాంలో ఎన్నైతే అర్కాన్లు అవన్నీ పాటించాలి సోదరులారా. ఇకనైనా మారండి సోదరులారా. ప్రతి వ్యక్తి ప్రతి జుమ్మలో, ఈ రమదాన్ మాసంలో, బక్రీదులో ప్రతి వ్యక్తి చెప్పేది ఇదే సోదరులారా. ఇంకా మనం ఎన్ని రోజులు ఈ అజ్ఞానంలో, ఇంకా మనం ప్రాపంచిక జీవితానికి ఎందుకు ప్రాముఖ్యత ఇస్తున్నాం సోదరులారా? ఈ ప్రాపంచిక జీవితం ఒక బాటసారి లాంటిది జీవితం సోదరులారా. మనకు పరలోకం జీవితం ఎంతో మేలైనది. ప్రతి వ్యక్తి కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతిరోజు చెప్పుకుంటూ పోతున్నాడు, ఇస్లాం అంటే ఏమిటి, నమాజులు అంటే ఏమిటి, అల్లాహ్ అంటే ఎవరు, ఎన్నో రకాలుగా బోధకులు బోధిస్తూనే ఉన్నారు. కానీ జీవితం అలానే ఉంటుంది సోదరులారా. మనము పలస్తీన్ వాళ్ళని చూస్తున్నాం, ఎంత బాధకర, చిన్న చిన్న పిల్లలు, తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళిపోయారో, బ్లాస్టులు జరిగి వాళ్లకు తినడానికి తిండి లేదు. మనం ఇక్కడ ఉండడానికి మంచిగా ఉన్నాం, మంచి దుస్తులు వేసుకుంటాం, మంచి తింటున్నాం. వాళ్లకు కఫన్ బట్ట కూడా దొరకట్లేదు, తినడానికి తిండి లేదు. ఒక బండి వస్తే వాళ్ళ బండి ఎమ్మడి ఉరుకుతున్నారు, ఎవరైనా ఏదన్నా తినడానికి ఇస్తారు. అటువంటి జీవితము పలస్తీన్లో జరుగుతుంది సోదరులారా. రేపు మన ఇండియాలో కూడా జరగదని గ్యారంటీ ఏంటి సోదరులారా? మనము కూడా అల్లాని మర్చిపోయి మన ఇష్టానుసారంగా మన జీవితాన్ని గడిపితే మనము తీవ్ర నష్టాలలో పడిపోతాం సోదరులారా. ఇకనైనా మారండి, 5 పూటల నమాజ్ చదవండి, అల్లాకు ఇబాదత్ చెయ్యండి, ప్రార్థనలు చెయ్యండి, ఖురాన్ చదవండి, ప్రతి ఒక్కరి గురించి దువా చెయ్యండి. యావత్తు ప్రపంచం ముస్లింల ఏదైతే దౌర్జన్యాలు జరుగుతున్నాయో వాటందరి గురించి మనం దువా చేయండి. ప్రతి వ్యక్తి బాధ్యత సోదరులారా. ఎదుటి ముస్లిం కష్టాల్లో ఉన్నాడంటే దువా చేసే బాధ్యత మనం ఉంది. మనం మారాలి సోదరులారా. ఇకనైనా మనం మారి మనం ఇస్లాం రాళ్ళ పట్ల అల్లా చెప్పిన ఆజ్ఞలు, ఖురాన్ చెప్పిన ఆజ్ఞలు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతులు అన్నీ అమలు చేసే భాగ్యం మనకు అల్లా ప్రసాదించాలి. చివరైన అల్లాతో దువా చేస్తున్నాను. మనం రంజాన్ వెళ్ళిపోయింది, రంజాన్ తర్వాత మన మార్పులు ఖచ్చితంగా ఉండాలి సోదరులారా. రంజాన్ తర్వాత కూడా మన ఈమాన్ అనేది పుఖ్తాగా ఉండాలి, ఈమాన్ అనేది తాజాగా ఉండాలి, ఇంకా పెరుగుతూ ఉండాలని దువా చేస్తున్నాను. ఏ అల్లా మా యొక్క ఈమాన్లను పెంచి రంజాన్ నెలలో మేము నేర్చుకునే ప్రతి నెలలో మేము ఆచరించే భాగ్యాన్ని మీకు నాకు అల్లా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.